రాష్ట్రీయ జనజాతీ పర్ధాన్ ఉర్దన్ సంఘటన్ సమావేశాన్ని శనివారం ఆదిలాబాద్ పట్టణంలో నిర్వహించారు. ఈ సమావేశంలో ఫిబ్రవరి పన్నెండున హీరసుక జయంతిపై చర్చించి ఘనంగా నిర్వహించేలా తీర్మానాలు చేశారు.
ఎందుకంటే ఒకటి స్టేట్ ప్రెసిడెంట్ కాకుండా ఆడ స్టేట్ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ.
ఆదివాసీ ప్రధాన సమాజ్ ఉత్థాన సంఘటన న్యూఢిల్లీ ఆధ్వర్యంలో జిల్లా హెడ్ క్వార్టర్లో యాదవ్ భవనం పక్కకు జీసీసీ ముంగట మా రెండు డిమాండ్ మీద ఆదివాసీ ప్రధాన సమాజ్ కుల పెద్దలతోటి, జిల్లా పదాధికారితోటి, రాష్ట్ర పదాధికారితోటి, రాయ్ సెంటర్లతోటి చర్చ జరిగింది. ఆ చర్చల భాగంగా ఫిబ్రవరి పన్నెండున జరగబోయే కచర్గఢ్ ప్రోగ్రాంకు హిరాసుక ధర్మగురు పది కోట్ల ఆదివాసులకు ఈ దేశానికి, ఈ స్వాతంత్రానికి, ఈ భూమికి, ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి సహకారం చేసిన భగవాన్ హిరాసుక సహకారం జయంతి అక్కడ జరుగుతుంది కాబట్టి, దేశ నలుమూల నుంచి పెద్ద ఎత్తున వస్తారు కాబట్టి దాంట్లో భాగంగా తెలంగాణ ప్రజలు కూడా పదాధికారులు కూడా పోవాలని నిర్ణయం. రెండోది, తెలంగాణ స్టేటు ఆదిలాబాద్ జిల్లా, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, హైదరాబాద్ ఇది ప్రధాన సంఘటన స్టేట్ ప్రెసిడెంట్ కొరకు వీళ్ళకి పిలవడం జరిగింది. మా ఎజెండా ఒకటే, ఆదివాసీ ప్రధాన సమాజం కొరకు, జాతి కొరకు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాల కొరకు సొంత డబ్బు పెట్టి ప్రధాన సమాజం కొరకు కంకణ కట్టి నేను సహా నా సమాజానికి ఏమన్నా చేసి నా సమాజానికి రాజ్యాధికార కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలు పేద ప్రధాన సమాజానికి చేసి రాజ్యాధికార కూడా పోరాటం చేసి మా ఆదివాసీ ప్రధాన సమాజ్ ఉమ్మడి జిల్లాలో వెనుకబడి ఉన్నది కాబట్టి రాజ్యాధికార అభివృద్ధి వైపు తీసుకుపోయి మాకు రాష్ట్ర అధ్యక్ష కావాలని మా కమిటీ యొక్క నిర్ణయం. దాన్ని ఎవరన్నా కానీ కట్టుదిట్టు ఉంటే ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ లోపు కేంద్ర కమిటీ ఆదేశాలకు మేము కొన్ని నంబర్ ఇస్తాం, దానికి వాట్సాప్ ఇస్తాం. తప్పక ఎందరన్నా కానీ స్టేట్ బాడీలా రాష్ట్ర ప్రెసిడెంట్ కొరకు దరఖాస్తు చేయాలని నేను నా సమాజానికి తెలియపరుస్తున్నాను.